నమస్తే. ఈరోజు విచారణకు వచ్చిన ప్రసన్న కుమార్ గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ కేసులు ఒకరి మీద ఒకరు పెట్టుకుంటూ పోతే జైలు సరిపోవు, ఇటు పోలీస్ స్టేషన్లు సరిపోవు. ఏదేమైనా సరే రాజకీయంగా మేము గతంలో వేరే వాళ్ళని విమర్శించాం, మమ్మల్ని వాళ్ళు విమర్శించారు. కానీ వ్యక్తిగతంగా కక్షపూరితంగా కేసులు పెట్టుకుంటా పోయి మా ఇళ్ళ మీద దాడి చేయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి వైఎస్ఆర్సీపీ ఎక్స్ఎమ్మెల్యే కోవూరు ప్రసన్న కుమార్ గారు సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. కేవలం ఆయన ఒకటే ఒక ప్రైవేట్ కార్యక్రమంలో వేమిరెడ్డి కుటుంబ సభ్యుల్ని కొన్ని ఘాటైన వ్యాఖ్యలు చేశాడు. వాళ్ళు దాన్ని పూర్తి స్థాయిలో ఖండించి మా ఇంట్లో వాళ్ళ మహిళల్ని కించపరిచే విధంగా ఉన్నాయి, ఏదైనా సరే ప్రసన్న కుమార్ గారు ఇలా మాట్లాడడం తప్పు, మేము పూర్తిగా ఖండిస్తున్నామని చెప్పి ప్రసన్న కుమార్ గారి ఇంటి మీద ఒక 100 మంది వెళ్ళి దాడి చేయడం జరిగింది. మనందరూ చూసాం. అయితే ప్రసన్న కుమార్ గారికి పూర్తి స్థాయిలో దాడి అయిపోయినాక వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు, వీళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు. కానీ ఒక్కసారిగా మళ్ళీ కేసులు పెట్టుకునే దాకా వెళ్ళిపోయింది. ప్రసన్న కుమార్ గారు పెట్టిన కేసులు మటుకి పోలీసు అధికారులు ఇప్పటివరకు కూడా పట్టించుకోవాలి. అదే ఎమ్మెల్యే ఏది టీడీపీ పార్టీ ఎమ్మెల్యే ప్రశాంత్ కుమార్ గారు ఇచ్చిన కేసులు మటుకి ఈరోజు ముందుకు తీసుకొచ్చారు. ప్రధానంగా అసలు మనం చూస్తే నెల్లూరు జిల్లాలో పూర్తి స్థాయిలో వైఎస్ఆర్సీపీ పార్టీ కుప్పకూలిపోతుంది. ఎందుకంటే మైనింగ్ కేసులో కాకాని గోవర్ధన్ గారి మీద కేసులు, అనిల్ కుమార్ యాదవ్ గారి మీద కేసులు, ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ గారి మీద కేసులు, కావలి ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ గారి రెడ్డి ప్రతాప్ రెడ్డి గారి మీద కేసులు. అసలు ఇంక వైఎస్ఆర్సీ పార్టీలో ఇంక ఎవరున్నారడా? అందరి మీద కేసులే. అంటే ఒక ఎగ్జాంపుల్ చూసుకుంటే నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీ పార్టీ జెండా పట్టుకోవడానికి కూడా కొంచెం వెనకడుగు వేసే అవకాశం ఉంది. పార్టీ కోసం కార్యకర్తలు నాయకులు ఉన్నారు, కానీ పార్టీని నడపడానికి ముఖ్య నేతలు అయితే ఆడ నెల్లూరు జిల్లాలో కనిపించట్ల. వాళ్ళు ఉన్నా సరే ఇప్పుడు ప్రజెంట్ ఫలితం లేదు. ఎందుకు? ఏ కార్యక్రమం చేసినా వాళ్ళు ఏ స్టేట్మెంట్ ఇచ్చినా ఇమీడియట్లీగా వాళ్ళ మీద కేసులు. ఒక ప్రసన్న కుమార్ రెడ్డి గారు చూసుకుని మనం వాళ్ళ ఇంటి మీద దాడి ఎంత ఘోరంగా జరిగిందో, బహుశా నెల్లూరు జిల్లాలో కాదు మన రాష్ట్రంలోనే ఇలాంటి దాడి జరగడం అనేది ఫస్ట్ టైం. రాజకీయంగా ఒకరినొకరు విమర్శించుకున్నారు కానీ ఇలా కక్షపూరితమైన దాడులు ఎప్పుడు కూడా జరగల. అసలు వీళ్ళంతా ఒకే కుటుంబ సభ్యులు కూడా, మళ్ళీ ఒకే కుటుంబ సభ్యులను కూడా ఈ రాజకీయంగా రెండు పార్టీలు ఉండటం వల్ల మనస్పర్ధలు పెరిగిపోవడం, ఒకరినొకరు దూషించుకోవడం. ఏదేమన్నా సరే ఈ కక్షపూరిత రాజకీయాలు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం చెక్కు పెట్టాలి. ఎవరైతే కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోవాలి. ఈరోజు నెల్లూరు జిల్లాలో జగన్ గారికి ప్రాణం ఇచ్చేవాళ్ళు ఎక్కువ.
ఆ పార్టీ జెండా మోయడానికి కూడా రాత్రి మొదలు కష్టపడతారు. అలాంటి నెల్లూరు జిల్లాలో ఒక్కసారిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఏ ఒక్కరున్నా సరే వాళ్ళ మీద వందల కేసులు. కాకాని గోవర్ధన్ గారిని మనం చూసాం, 3 నెలలైంది బెయిల్ మీద రాల, ఇంతవరకు కూడా బెయిల్ రాల. ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది ఎక్కువ శాతం. కావలి ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారు ఏ క్షణమైనా సరే ప్రతాప్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ప్రసన్న కుమార్ గారు రెడ్డి గారు ఈరోజు అరెస్ట్ అయ్యేవాడు. మేబీ పోలీసు అధికారులు అడిగిన 40 ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్పి బయటకు వచ్చాడు. లేదంటే ప్రసన్న కుమార్ గారు ఈరోజు అరెస్ట్ అయ్యే అవకాశం ఉండేది. మళ్ళీ విచారణకు రమ్మన్నారు ఆయన్ని. మళ్ళీ సెకండ్ టైం ఎప్పుడైతే విచారణకు వస్తాడో మేబీ ఆ రోజైనా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇది ఒకటి. ఈ నెల్లూరు జిల్లాను కాదు ఏ జిల్లా అయినా సరే మనం కానీ చూస్తే వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తి స్థాయిలో బలంగా పనిచేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోల హామీల మీదే ఈ పార్టీ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజల్లో బలంగా ముందుకు వెళ్తుంది. వాటిని చూసి తట్టుకోలేక ఈరోజు కూటమి ప్రభుత్వం అక్రమ కేసులు, దాడులు, భయాందోళన సృష్టిస్తుంది. ఎవరైతే పూర్తి స్థాయిలో గలం విప్పి వాయిస్ వినిపిస్తారో ప్రజల పక్కన వాళ్ళ మీద దాడులు. ఎవరైతే పూర్తిగా ప్రజల పక్క అండగా నిలబడి ప్రజలకు ఒక భరోసా ఇస్తారో వాళ్ళ ఇళ్ళ మీద కేసులు, వాళ్ళ ఇళ్ళ మీద కేసులు, ఆ నాయకుల మీద దాడులు. అసలు ఎంత దారుణం అండి ఇది. ఒక కార్యకర్త అయినా సరే, నాయకుడైనా సరే అవతల పార్టీలను ప్రశ్నించవచ్చు, అడగచ్చు కూడా. కానీ దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు కదా. మనం కానీ ఇప్పుడు చూస్తే ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద ఎంత భయంకరమైన దాడి జరిగిందో, తిరిగి ప్రసన్న కుమార్ రెడ్డి గారు రేపటి రోజున కూటమి ప్రభుత్వ అధికారం కోల్పోయినాక ఇదే ప్రశాంత్ రెడ్డి గారి ఇంటి మీద దాడి కానీ చేస్తే ఆ రోజు మీరు కూడా మౌనంగా చూస్తూ ఊరుకుంటారా? వేమిరెడ్డి కుటుంబ సభ్యులు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారనేది ఒక్కసారి ఆలోచించాలి. నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి కుటుంబ సభ్యులు రాజకీయ పరంగా ఎంతో సీనియర్లు. అలాంటి సీనియర్ వ్యక్తులు కూడా ఈరోజు ఇలాంటి చిన్న చిన్న దాడులకు కూడా ఎందుకు ముందుకు వస్తున్నారు? అసలు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు ఇలాంటి దాడుల్ని? ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంట్లో కానీ ఉండుంటే ఆ రోజు ఆ ఇంటిని ఏ విధంగా ధ్వంసం చేశారో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని కూడా అదే విధంగా ఆయన మీద హత్య జరిగేది. మేబీ ఆయన ఏదో చిన్న ప్రైవేట్ వర్క్, ఏదో చిన్న పనిబడి ఆయన పిల్లలు ఆయన బయట ఉండటం జరిపింది. లేకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి గారి పరిస్థితి ఏంది ఈరోజు? ఏదైనా సరే మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించి కొన్ని అడుగులు ముందుకేయాలి. ఇదే విధంగా మీకు నచ్చినట్టుగా కేసులు పెట్టుకుంటా ఇష్టం వచ్చినట్టుగా దాడులు చేసుకుంటా పోతే రాష్ట్రంలో ఉన్న ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఏ ప్రజలైతే మిమ్మల్ని అధికారంలో తీసుకొచ్చి సీఎం కుర్చీలో కూర్చోబెట్టారో అదే ప్రజలు పూర్తి స్థాయిలో మిమ్మల్ని ఓడించి మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చోబెడతారు. మేబీ అంత దాకా తెచ్చుకోకూడదు. ఈరోజు ప్రసన్న కుమార్ గారికి పూర్తి స్థాయిలో అన్యాయం జరుగుతుంది, అన్యాయం చేస్తున్నారు కూడా ఆడ నెల్లూరు జిల్లాలో. ఒక ప్రసన్న కుమార్ గారు కాదు, నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరికీ అన్యాయం జరుగుతుంది. వాళ్ళు ఎవరైనా సరే గళం విప్పి మాట్లాడితే చాలు వాళ్ళ మీద దాడులు.
ఎనివే ఏదేమైనా సరే రాష్ట్రంలో ప్రజలారా ఒకసారి గమనించండి. ఏ కార్యకర్తకైనా ఏ నాయకుడికైనా ఎంత ఘోరంగా అన్యాయం జరుగుతుందో ఒకసారి గమనించి చూడండి. ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ రోజు ఎంత అన్యాయం జరిగిందో రేపటి రోజున అనిల్ కుమార్ గారికి అదే జరుగుద్ది, ప్రతాప్ గారికి అదే జరుగుద్ది, కాకాని గోవర్ధన్ గారికి అదే జరుగుతుంది కూడా. ఒక నెల్లూరు జిల్లాలోనే కాదు, మిగతా జిల్లాలో కూడా రేపు వైఎస్ఆర్సీ పార్టీకి ఇదే జరుగుద్ది. అన్ని జిల్లాలు వేరు, ఒక నెల్లూరు జిల్లా వేరు. నెల్లూరు జిల్లాలో ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒక ప్రకాశం కానీ నెల్లూరు కానీ వైఎస్ఆర్సీపీ జెండా బాగా రెపరెపలాడిద్ది. కానీ మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల ప్రభావం వల్ల కొంచెం గాలి కూటమి పార్టీకి వేగంగా కొట్టడం వల్ల కూటమి పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఎప్పుడైనా సరే ఈ నెల్లూరు ప్రకాశం అనేది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకే ఉంటుంది హవా. ఎనివే ఏదేమన్నా సరే ఇలాంటి దాడులు కేసులు అనేది కరెక్ట్ కాదు. కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకొని రాష్ట్రంలో ఉన్న ప్రజలకు అండగా నిలబడి ప్రధాన ప్రతిపక్ష పార్టీకి రక్షణ కల్పించి వాళ్ళ ఇళ్ల మీద వాళ్ళ మీద దాడులు జరగకుండా చూడాలని చెప్పి బాబు గారికి, లోకేష్ గారికి, పవన్ గారికి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.